కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పటవల గ్రామంలో శుక్రవారం నిర్వహించిన రెవెన్యూ సదస్సులో ముందుగా డిప్యూటీ తహసీల్దార్ టి సూరిబాబు రెవెన్యూ సిబ్బందితో కలిసి ఎస్సీ కాలనీని సందర్శించి సమస్యలను పరిశీలించారు. డ్రైనేజీ మరియు శ్మశానం దారి సంబంధించిన విషయాలను గ్రామస్తులు అధికారుల దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. అనంతరం రెవెన్యూ సదస్సులో పాల్గొని రెవెన్యూకు సంబంధించిన డిఫామ్ పట్టాలు, భూ సమస్యలు, ఇళ్ల స్థలాలకు సంబంధించిన సమస్యలపై గ్రామస్తులు ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది. ఫిర్యాదులన్నింటినీ కూడా అధికారులు స్వీకరించి వాళ్ళకి రిసిప్ట్లు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా తహసీల్దార్ పితాని త్రినాథరావు మాట్లాడుతూ మొత్తం ఇరవై అర్జీలు వచ్చినట్లుగా వివరించి వాటినన్నిటినీ కూడా పరిశీలించి సరిచేస్తామని తెలిపారు. ఈ సమావేశంలో ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్, గ్రామ సర్పంచ్ పిన్నపోతు కామేశ్వరరావు, ఉమ్మడి కూటమి నాయకులు, రెవెన్యూ సిబ్బంది, సచివాలయం సిబ్బంది, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు ఈశ్వర్రావు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ప్రభుత్వ ఆదేశాల మేరకు మనం ఏంటంటే ఈ రెవెన్యూ సదస్సులు అనేవి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఏంటంటే మనకి డిసెంబర్ ఆరో తారీఖు నుంచి జనవరి ఎనిమిదో తారీఖు వరకు కూడా ప్రతి రెవెన్యూ గ్రామంలోని గ్రామ సభలు ఏర్పాటు చేసి ప్రజల నుంచి వినతులు స్వీకరించి వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వం ఆదేశించింది. అందులో భాగంగానే మనం రెవెన్యూ గ్రామాల్లో అంటే ఇప్పటి వరకు చొల్లంగి, చొల్లంగిపేట, జీవీఎంవరం మూడు గ్రామ రెవెన్యూ గ్రామాల్లో మన గ్రామ సభలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ రోజుని పటవల గ్రామంలో మనం గ్రామ సభ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే గ్రామ సభ స్టార్ట్ అయ్యే ముందు ఆ విలేజ్లో ఉన్న ఎస్సీ కాలనీ కంపల్సరీ సందర్శించి ఆ ఎస్సీ కాలనీలో ఉన్న ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యల పరిష్కారం కోసం చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వం ఆదేశించింది.
Incoming voice call from Kolada Chantu Veerabhadraiah.
అందులో భాగంగానే ఈరోజు మనం పటవల గ్రామం ఎస్సీ కాలనీలో సందర్శించడం జరుగుతుంది. జరిగి ప్రజలందరికీ కూడా ఈరోజు గ్రామ సభ ఉద్దేశం ఏమిటి అంటే ఓన్లీ రెవెన్యూకి సంబంధించిన సమస్యలే కాకుండా ప్రజలకి ఏ సబ్జెక్టులో అయినా సరే, అంటే ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన సమస్యలు ఉన్నా సరే వాళ్ళు ఈ రోజున మన గ్రామ సభకు వచ్చి దరఖాస్తులు ఇవ్వచ్చు. ఆ దరఖాస్తులు మనం తీసుకుని విచారణ చేసి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మనం ఎస్సీ కాలనీలో ఉన్నాము. ఈ ప్రజలందరికీ కూడా ఈరోజు చెప్తున్నాము. ఈరోజు మనకి పటవల గ్రామ పంచాయతీ దగ్గర గ్రామ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడికి వచ్చి వాళ్ళ సమస్యలు అంటే రేషన్ కార్డులు కానీ, పెన్షన్లు కానీ, లేకపోతే రెవెన్యూ సంబంధించిన సమస్యలు కానీ, లేదా వేరే డిపార్ట్మెంట్ సమస్యలు ఏదైనా సరే వాళ్ళు మనకి ఈరోజు దరఖాస్తులు ఇవ్వచ్చు. ఇచ్చిన దరఖాస్తులు మనం మన డిపార్ట్మెంట్ అయితే రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితే మనమే ఎంక్వైరీ చేస్తాం. వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు చర్యలు తీసుకోవాల్సి అయితే ఆ దరఖాస్తుని వాళ్ళకి అందజేసి ఆ డిపార్ట్మెంట్ కూడా యాక్షన్ తీసుకున్న తర్వాత మనం ఏదైతే వాళ్ళు ఇచ్చిన దరఖాస్తును మనం యాక్షన్ తీసుకున్నాము. ఆ యాక్షన్.
మండలం పటవల గ్రామంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి గ్రామ రెవెన్యూ సభకి ఈ యొక్క ప్రజలు హాజరవడం జరిగింది. పటవల పంచాయతీలో అసైన్డ్ భూముల సమస్యలు పెద్ద సమస్యగా ఉంది. గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా భూములు ఇచ్చారు తప్ప పట్టాలు ఇవ్వలేదు. వాటికి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి అనేక సంవత్సరాలుగా దరఖాస్తులు పెట్టినా కానీ ఇప్పటి వరకు కూడా పరిష్కారం కాలేదు. అదేవిధంగా ఈ ఎస్సీ గ్రామానికి సంబంధించినటువంటి శ్మశానానికి దారి, అలాగే గ్రామంలో ఉన్నటువంటి మురుగునీరు బయటకు పోవడానికి కాలువ ఏర్పాటు చేయాలని చెప్పి కూడా దరఖాస్తులు ఇచ్చారు. కాబట్టి గ్రామ చెరువు కూడా పూడికి తీసి దాన్ని ప్రజలకు అనుకూలంగా మార్చాలనే దాని మీద కూడా పిటిషన్ ఇవ్వడం జరిగింది. వీటన్నిటి మీద కూడా సంబంధిత అధికారులు స్పందించి ఈసారైనా సరే ఈ యొక్క ప్రజల యొక్క సమస్యలను సాల్వ్ చేస్తారని చెప్పేసి మనం ఆశిస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఈ ప్రభుత్వాల మీద నమ్మకం పోయి ఈ సభల మీద కూడా నమ్మకం పోయే పరిస్థితి. కాబట్టి తక్షణం ఈ యొక్క గ్రామ సభలో వచ్చినటువంటి ప్రతి పిటిషన్ మీద కూడా తహసీల్దార్ గారు స్పందించి ఖచ్చితంగా ప్రజలకు న్యాయం చేయమని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడైనటువంటి టేకుమూడి ఈశ్వరరావు, నేను మరియు గ్రామస్తులను కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.